గౌర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలో కొనసాగుతున్న ప్రభుత్వం చేత ఎస్సీ వర్గీకరణ మీద నియమించబడ్డ ఏక సభ్యుల చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా గారిని ఆంధ్రప్రదేశ్లో ఎన్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఆవశ్యకత లేదా వినతి పత్రం మాదికలంతర్పక్షానే కాకుండా మాదిగలతో పాటు రిజర్వేషన్ల బలాలు కొందని దళిత కులాలంతరిపక్షాన ఎంఆర్పిస్ ఒక విన్నతి పత్రం ఇచ్చింది విన్నతి పత్రానికి ఆధారంగా కమిషన్ నివేదికను కోర్టులలో అభిప్రాయాలు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మేధావుల ప్రధానంగా మేము గౌరవం రాజీవ్ రంజన్ గారి ప్రధానంగా రెండు మూడు కోణాల్లో మేము విజ్ఞప్తి చేశాము తొమ్మిది షెడ్యూల్ కులాల్లో ఉన్న ఒకే కులమైన మా మాల సామర్థిక వర్గం సంబంధించిన వల్ల జనాభా కంటే నుంచి రిజర్వేషన్ ఫలాలు అన్ని రంగాల్లో పొందుతున్నారు మాధ్యులతో పాటు మిగిలిన కులాలు జనాభా పరంగా రిజర్వేషన్ ఫలాలు పొందలేకపోవడం వల్ల వెనుకబడిపోయారు షెడ్యూల్ కులాల్లో ఉండబడే రిజర్వేషన్లను ప్రతి కులానికి న్యాయం జరిగే విధంగా వర్గీకరణ చేయండి అని ముందుగా పెంచుకోలేదు ఏ సమయంలో ఇక్కడ రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా వాళ్ళ జనాభా కంటే పెంచి పొందిన మాల సామాజిక వర్గం సంబంధించిన సంఘాలు కొంతమంది ఆ సామాజిక వర్గంలో ఉండబడే స్వార్థపర మేధ వర్గం ఒక అభిప్రాయాన్ని సమాజంలో తీసుకెళ్ళారు దళితులందరూ ఒకటి వాళ్ళను చీల్చే వాళ్ళను వర్గీకరించే అధికారం ఎవరికీ లేదు అని ఆ మాట పూటకమైంది వాళ్ళ మాట నుండి వచ్చే ఐక్యత పూటకమైంది డాక్టర్ బాబా అంబేద్కరే చెప్పాడు సమాజం దృష్టిలో వివక్షత గురవుతున్న వాళ్ళందరినీ నేను కులాలుగా చేర్చిన మాట నిజమే కానీ సమాజం దృష్టిలో కులాలుగా పిలువబడ్డ వాళ్ళందరినీ ఎస్సీ లిస్ట్లో చేర్చిన మాట నిజమే కానీ దళితులు అనబడుతున్న ఏ రెండు కులాల మధ్యలో కూడా సాంఘిక సమానత్వం లేదు ఏ రెండు కులాల మధ్యలో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు లేవు కంచం పొత్తు మంచం పొత్తు లేదు అని చెప్పి డాక్టర్ బాబా అంబేద్కర్ చెప్పాడు ప్రతిరోజు డాక్టర్ బాబా అంబేద్కర్ గురించి గొప్పగా మాట్లాడే ఈ మాల నేతలకు డాక్టర్ బాబా అంబేద్కర్ మాట్లాడిన మాటలు ఇంతవరకు అర్థం కాకుండా పోయినాయా అర్థమై కూడా దాన్ని రాసే ప్రయత్నం చేస్తున్నారు రెండో విషయం చెప్తున్నారు దళితుల ఐక్యత గురించి మాట్లాడే ఈ మాల మేధావి వర్గం స్వార్థపర్గం ఏ మాలా మార్గ పల్లెలోనైనా మంచం పొత్తు అంటే పెళ్లి సంబంధాలను చూసుకోగలుగుతున్నారా ఎక్కడనన్నా ఏ రెండు పల్లెల మధ్యనన్నా వ్యూహ సంబంధాలు కొనసాగుతాయా ఒక అది వేల సమయంలో గ్రామ పంచాయతీలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నా దేశంలో రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న ఏ రెండు పల్లెల మధ్యలో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు లేనప్పుడు వాళ్ళు చెప్పే ఐక్యత అనేది పూటకం కాదా డాక్టర్ బాబా అంబేద్కర్ నిచ్చెన మెట్ల వ్యవస్థతో పోల్చాడు కుల వ్యవస్థలో రెండు కులాల మధ్యలో సాంఘిక సమానత్వం లేదని చెప్పాడు అది దళితుల్లో కూడా లేదని కూడా చెప్పాడు దళితుల్లో లేదని ఆయనే చెప్తే దళితుల మధ్యలో ఐక్యత లేదు అని చెప్పి ఇచ్చిపుచ్చుకోవడం లేదని చెప్పి రెండు పల్లెలు సాక్ష్యం నిలబడితే కేవలం రిజర్వేషన్ పొలాలు పోసుకోవడం కోసం మాత్రమే వీళ్ళు ఐక్యత అనేది చెప్పం మాట్లాడుతున్నారు తప్ప న్యాయం అయిన ఆదన వాళ్ళ దగ్గర లేదని చెప్పి మేము చెప్పడం జరిగింది నెంబర్ వన్ రెండోది డాక్టర్ బాబాస్ అంబేద్కర్ సాధించిన రిజర్వేషన్ పొలాలు దళితుల్లో ఉన్నబడి అన్ని కులాలకు వాళ్ళ వాళ్ళ జనాభా దామస్ ప్రకారం దక్కలేదనే అనే విషయం మేము వినద్పత్రం ఇచ్చిన అంశాల్లో ప్రధానమైంది మేము మాట్లాడే మేము ఇచ్చిన పత్రం మేము సొంతంగా రాసుకున్న అభిప్రాయం కాదు కమిటీల నివేదికలు కమిషన్ల నివేదికలు మాలాంటి వాళ్ళం తొంభై నాలుగులో ఎమ్ఆర్పీ సిద్ధి మొదలు పెట్టాం ముప్పై ఏళ్ల క్రితం కానీ మాలాంటి వాళ్ళ పుట్టక ముందే అరవై ఐదులో గౌరవ ప్రధానమంత్రిగా రావల్ బహాదూర్ శాస్త్రి ఉన్న కాలంలోనే లోకూర్ కమిటీ పడితే ఆ కమిటీ తేల్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల్లో ఒక మాల వర్గమే తమ జనాభా కంటే మించి అవకాశాలు పొందింది వాళ్ళు బాగా డెవలప్ అయ్యిందని చెప్పి ఆ అని చెప్పేసి మరి మిగిలిన కులాలు వెనుకబడ్డాయని చెప్పింది కదా రిజర్వేషన్ పొలాలు ఏకపక్షంగా ఒక వర్గమే పొందిందని మేము సాక్షులు ఎస్సీ వర్గీకరణ కోసం తొంభై నాలుగులో మొదలు మొదలుపెట్టిన తర్వాత తొంభై ఆరు నాటికే గౌరవ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ అధ్యయనం చేయడానికి డిమాండ్ అధ్యయన చేయడానికి జస్టిస్ రామచంద్రరాజ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది జస్టిస్ రామచంద్ర కమిషన్ కూడా దళితుల మధ్యలో అసమానతలు ఉన్నాయి వాళ్ళు ఒక ఒక సాంఘిక సంభావన చెప్పడానికి వీలు లేదు అదే సమయం రిజర్వేషన్ పొలాలు అందరికి దక్కట్లేదు దీనివల్ల మాదిగలు రెల్లి ఇతర కులాలు సంబంధించిన వాళ్ళు వెనుకబడిపోయినట్టు లెక్కలు చెప్పేసి వర్క్ జరగాలని చెప్పేసి జస్టిస్ కమిషన్ గౌరవ ప్రధానమంత్రి కొన్న చనిపోయిన మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఉండబడే ప్రభుత్వం కూడా ఉషా మేర కమిషన్ కమిషన్ రిపోర్ట్ కూడా జరిగింది వర్గీకరణ జరిగినప్పుడే అందరికి న్యాయం జరిగే అవకాశం కనిపించింది వర్గీకరణ లేకపోతే మాలలే రిజర్వేషన్ పలాలు పొందుతున్నారని చెప్పేసింది ఈ విధంగా ఏ కమిషన్ రిపోర్ట్ వచ్చినా కూడా వర్గీకరణ జరగాలని కోరుకుంటుంది కర్ణాటకలో వేసిన సదాశివన్ కమిషన్ అక్కడ అట్లనే కోరుకున్నది దళితుల మధ్యలో సాంఘిక సమానత్వం లేదు రిజర్వేషన్ పలాలు అందరూ అందరికి దక్కట్లేదని అదే సమయంలో తమిళనాడులో వేసిన జస్టేషన్ జనార్దన్ కమిషన్ అదే చెప్పేసింది వర్గీకరణ జరగాలని అంతకుముందు మహారాష్ట్ర ప్రభుత్వం నియమించిన లాహూజీ సాల్వే కమిటీ వర్గీకరణ జరగాలని చెప్పేసింది ఉత్తరప్రదేశ్లో వేసిన హుకమ్ సింగ్ కమిషన్ వర్గీకరణ జరగాలని చెప్పింది పంజాబ్లో వేసిన గుర్నం సింగ్ కమిషన్ వర్గీకరణ జరగాలని చెప్పింది నిన్నగాక మొన్న హర్యానా ప్రభుత్వం వేసిన ఎస్సి కమిషన్ కూడా వర్గీకరణ జరగాలని చెప్పింది అంటే దళితుల సాంఘిక స్థితిగతులు ఒకే తిరగా లేవు సమాజంలో వాళ్ళ ఊర్లలో లేవు అని సాక్ష్యం చెప్పింది ఒకటి కాదు ఈ పూటకు ఐక్యత మాకు అవసరం లేదు ఈ పూటక వైక్యత వృద్ది మా అవకాశాలు దోసుకుంటే మేము అంగీకరించలేదు మాకు వాళ్ళ పేరు ప్రేమ మాకవద్దు నిజమైన ప్రేమ మాకు కావాలంటే వర్గీకరణ అంగీకరించాలి నిజంగా దళితుల ఐక్యతను వాళ్ళు కోరుకుంటే దళితుల ఐక్యతను కోరుకుంటే మాదిగల వాట మాదిగలకి ఇచ్చడానికి ఒప్పుకోవాలి రెల్లీల వాట రెల్లీలకు రావడానికి అంగీకరించాలి ఇవాళ మాలా మాదిగలు మాది మాదిగల గురించే కాదు అదే సమయంలో నేను రెల్లి వాళ్ళ గురించే కాదు ఇప్పుడు నా సోదరు సామంత వర్గం ఇప్పుడు నాకు కలిసింది ఇప్పుడు మీ ముందుకొచ్చి పోయినట్టుగా ఉన్నది మాలదాసరి మాలదాసరి పేరే మాలదాసరి పేరే మాలదాసరి మాలదాసరికి సంబంధించిన తమ్ముడు వచ్చి అన్న మేము ఈ పూటకు ఐక్యత కింద ఉండమన్నా మా వాట నాకు రావడానికి సహకరించన్నా అని చెప్పి మా వాట నాకు రావడానికి సహకరించ అని చెప్పి మాలదాసరి పేరుతో మాలలో దాసరి అంటే మాలలోనే పూజారు వృద్ధి చేసే పులమని చెప్పబడుతున్న కులం ముంద మాలపల్లెలోనే ఉంటారు మాలపల్లెలోనే ఉంటారు మాల మాల వాళ్ళకు పెళ్ళి చేసే కాడ పూజలు కాడ పూజ వృత్తి చేస్తారు వాళ్ళు ఏమంటుండ్రు మేము మాలతో కలిసి ఉండం మమ్మల్ని సమానంగా చూడరు వాళ్ళు మా వాట మాకు కావాలంటుండ్రు ఒక మాలపల్లెలో ఉండబడే మాలదాసర్లే దాసర్లే వర్గీకను కోరుకుంటూ అన్న మీ సహకారం కావాలి మాకు ఏబీసీడీ గ్రూప్ లో గ్రూప్లో గ్రూప్ లో చేర్చడానికి మీ సాయం కావాలని అడుగుతుంటే రెండు మాల మాదిక పల్లెల్లో ఐక్యత లేదు సాంఘిక సమానత్వం లేదు రెచ్చి పూసుకోవడానికి లేవు కేవలం దోసుకోవడానికి మాత్రమే ఐక్యత గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు అదే సమయంలో మా ఢిల్లీకి సంబంధించిన ప్రజలు ఉన్నారు ప్రధానంగా ఉత్తరాంధ్ర బేస్ నుంచి మొదలుకొంటే విజయవాడ గుంటూరు వరకు కూడా మా ఢిల్లీ ప్రజలు ఉన్నారు ఎస్సీ వర్గీకరణ జరగని కాలంలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండేది కాదు విద్యా అవకాశాలు వచ్చేది ఉండేది కాదు గతంలో రామ్ చంద్ర కమిషన్ పడ్డప్పుడు వర్గీకరణ జరిగినప్పుడు మాత్రమే ఎంతో కొంత మా ఢిల్లీ ప్రజలకు కొంత న్యాయం జరిగింది మా రెల్లీ ప్రజలు కూడా దాదాపు పన్నెండుకు సంబంధించిన కులాలుగా వాళ్ళు రెల్లి రెల్లి ప్రజలు పాకి ప్రజలు బయటి ప్రజలు అక్కడ ఉన్నారు వాళ్ళు కూడా వర్గీకను కోరుకుంటున్నారు ఒక్క మాట చెప్పాలంటే నిన్నటి వరకు రిజర్వేషన్ పొలాలను ఏకపక్షంగా దోసుకున్న మాల సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు తప్ప మాలలో ఇప్పటికీ ఉప కులాలుగా చెప్ప ఇతర కులాలుగా మాలలకు అనుబంధ కులాలుగా చెప్పబడ్డ కులాలు కూడా మేము మాలలతో కలిసి ఉండం మా వాట మాకు రావాలంటున్నాం మాల మాదిగలు కలిసే లేనప్పుడు మాదిగల మాట మాదిగలకు రావాలంటున్నారు మాల మాదిగలు రెల్లీ ప్రజలతో ఎప్పుడు సంబంధాలు పెట్టుకున్నారు మాలా మాదిగలు కలిసి మాదిగలకు రెల్లి ప్రజలతో ఎప్పుడు సంబంధాలు పెట్టుకున్నారు లేదు మరి వాళ్ళ మాట వాళ్ళకు పొందాలి కదా ఐక్యత ముసుగులో మా అవకాశాలు దోచుకుంటామంటే మేము అంగీకరించే ప్రసక్తి లేదు ఈ పూటకు ఐక్యతను మేము అంగీకరించాం అన్యాయం జరిగింది వాస్తవం కాబట్టి వర్గీకరణ మేము కోరుకుంటున్నాం ఆ వర్గీకరణ త్వరగా జరిగే విధంగా సహకరించాలని చెప్పి త్వరగా రిపోర్ట్ వచ్చే విధంగా సహకరించాలని చెప్పి గౌరవ కమిషన్ చైర్మన్ గారిని కోరాం ఇకపోతే రెండు లోపాలు కూడా ఎత్తు చూపాం అవసరం కొంత టైం తీసుకోమని చెప్పాం నిన్నటి వరకు ఒక పల్లె పల్లె అరవై డెబ్బై ఏళ్ళుగా ఎస్సీ మాదిగలు హిందూ మాదిగల కిందనే ఉంటారు ఎస్సీ మాదిగలు హిందూ మాదిగల కిందనే ఉంటారు వాళ్ళు చిన్నపాటి ఉద్యోగులు వచ్చినా చదువుకున్నడానికి స్కాలర్షిప్ వచ్చినా మాదిగా ఉంటారు కానీ అకస్మాత్తుగా వాళ్ళందరూ క్రైస్తవ మాదిగలు అయిపోయారు అంటే మాదిగల సంఖ్యను తగ్గించడానికి మాదిగల సంఖ్యను తగ్గించడానికి సచివాలయం పరిధిలో రాష్ట్ర ఇక్కడ పరిధిలో ఒక కుట్ర జరుగుతున్నట్టుగా కనిపిస్తుంటారు ఎగ్జాంపుల్ ఇంకొక కోణం మా ఇంటి పేరు మంద ఇక్కడ మందకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మంద ఇంటి పేరుతో మాదిగలు ఉన్నారు వాళ్ళు మాదిగ సర్టిఫికెట్ కిందనే ఉంటారు చాలా ఊళ్లలో వాళ్ళ వాళ్ళను ఎస్సీ మాల కింద పేర్లతో సహా మాల కింద మాల కింద పెడుతున్నారు చాలా గ్రామాల్లో మాదిగలకు సంబంధించిన పేర్లను కూడా మాలల కింద తీసుకొచ్చారు అంటే ఇక్కడ రెండు కుట్రలు జరుగుతున్నాయి మమ్మలను మా జనాభాను సంఖ్య సంఖ్యను తగ్గించడానికి ఒక కుట్ర జరుగుతుంది దీన్ని సరిచేసే విధంగా వారం పది రోజులు అదనం టైం తీసుకున్నా మంచిదే కానీ దీన్ని సరిచేసినాకనే వర్గీకరణకు సంబంధించిన న్యాయబద్ధమైన రిపోర్టును అందించాలని చెప్పి మేము కమిషన్ చైర్మన్ గారిని కోల్ జరిగింది అలా చెప్తున్నాం ఐక్యత పోటకం అన్యాయం జరిగింది వాస్తవం మాదిగలకే కాదు రెల్లి వాళ్ళకి జరిగింది రెల్లి వాళ్ళకే కాదు మా దాస దాసనికి సంబంధించి జరిగింది అని చెప్పి రోడ్ రోడ్డు మీదకి వచ్చారు అంటే ఐక్యత ఎంత పూటకమో అన్యాయం జరిగింది ఎంత వాస్తవమో ఇదంతా సాక్ష్యం కాబట్టి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా కమిషన్ నివేదిక త్వరగా వచ్చే విధంగా చూడాలని చెప్పి గౌరవ పెద్దలకు విజ్ఞప్తి చేసి వచ్చాం